హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు అయితే కాళహస్తి దగ్గర ఉన్న bhairavakona అయితే వెళ్తున్నాను అనమాట. అక్కడ పోయి ఒక పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాను అనమాట. bhairavakona అనేది మనకి కాళహస్తి నుంచి 9 కిలోమీటర్ దూరం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ రూట్ని అయితే వెళ్ళాలి. చూడండి, ఇప్పుడు మనం ఈ రూట్ని అయితే వేలింగాల కోన కూడా వెళ్ళొచ్చు అనమాట. మనం ప్రస్తుతానికి ఈ రూట్ని అయితే వెళ్దాం. ఇప్పుడు ఒకసారి అడిగి పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాను అనమాట. ఓకే, వెళ్దాం రండి. దక్షిణ కాశీగా పిలువబడిన srikalahasti లో అద్భుతమైన జలపాతం. srikalahasti లో దట్టమైన అడవుల్లో వెలిసిన భైరవ స్వామి. మనం ఈ టెంపుల్కి వెళ్ళాలంటే కొండపైకి అయితే వెళ్ళాలి. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఈ రోడ్డు చుట్టుపక్కల అయితే చెట్లు అయితే ఉంటాయన్నమాట. కొన వరకు అలాగనే ఉంటాయి మనకు. చూడండి చెట్లు అయితే ఎలా ఉన్నాయో. మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ ఎంట్రన్స్ ఎలా ఉంటుందన్నమాట. చూడండి ఎలా ఉందో. ఈ రోడ్డు అయితే వేలింగాల కోనకైతే వెళ్ళొచ్చు మనం. నేనైతే ఈ రూట్ నుంచి అయితే వచ్చానన్నమాట. ఈ ఆర్చ్ నుంచి లోపలికైతే వెళ్ళాలి. నేనైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఒకసారి కింద అయితే చూడండి ఎంత డౌన్ అయితే ఉన్నదో. ఈ టెంపుల్ అనేది కొండ పైకి అయితే ఉంటుందన్నమాట. బైకులు కూడా రావచ్చు పైకి అయితే. ఇప్పుడు నేనైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఒకసారి అయితే చూపిస్తాను. ఒకసారి పైకి అయితే వెళ్దాం. ఈ టెంపుల్కి అయితే చాలా తక్కువ జనాభా అయితే వచ్చేట్టుకున్నారు అనమాట. గుడికి ముందైతే చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉందైతే చూడండి, ఎంత ఖాళీ ప్లేస్ అనమాట. ఈ టెంపుల్కి అయితే ఎక్కువ రోజు సోమవారం రోజు అయితే ఎక్కువ మంది అయితే వస్తారనేసి ఇక్కడ వాళ్ళైతే చెప్పారు నాకు. ఈరోజు జనాభా అయితే చాలా తక్కువ మంది అయితే ఉన్నారనమాట. ఇదే ఫ్రెండ్స్ మెయిన్ టెంపుల్ అనేది, భైరవ స్వామి టెంపుల్ ఇదే అనమాట. ఒకసారి టెంపుల్ అయితే చూడండి ఎలా ఉందో. నేనైతే పూజారి అయితే వచ్చున్నాను అనమాట, లోపలైతే ఉన్నాడు. ఒకసారి అయితే అడిగాను, మొబైల్ అయితే అలవ్ లేదు, వీడియో అయితే తీయకూడదు అనేసి చెప్పారు. ఒకసారి బయట నుంచి అయితే చూపిస్తాను. టెంపుల్ చూడండి అయితే ఎలా ఉందో. టెంపుల్కి రావాలంటే ఎక్కువగా సోమవారం రోజు అయితే ఎక్కువ జనాభా అయితే ఉంటారని చెప్పారు పూజారి. సోమవారం రోజు అయితే చాలా జనాభా అయితే ఉంటారనమాట ఇక్కడైతే. చూడండి ఈ రోజు అయితే ఎక్కువ మంది అయితే లేరనమాట. నేనైతే దేవుడి దర్శనం అయితే చేసుకుని బయట అయితే వచ్చేసాను. కుడివైపున వెళ్తే చిన్న జలపాతం అయితే ఉంటుందన్నమాట. వాటర్ అయితే వస్తుంటుంది. ఆ వాటర్ అయితే నేరుగా శివలింగం మీద అయితే పడుతుంటుంది. ఒకసారి అయితే చూపిస్తాను మీకు వెళ్ళి. ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు జలపాతం దగ్గరికి అయితే వెళ్దాం. ఒకసారి దగ్గరికి పోయి చూపిస్తాం. చాలా బాగుంటుంది జలపాతం అనేది. జలపాతం చూడాలంటే ఎక్కువగా వర్షాకాలం వస్తే చాలా బాగుంటుంది అనమాట ఈడైతే. నేనైతే గుడి దగ్గర నుంచి అయితే పైకి అయితే వస్తాను అనమాట. జలపాతం దగ్గరికి అయితే వస్తున్నాను నేనైతే. కొండ కోణాల్లో నుంచి వచ్చే నీరంతా నేరుగా ఆ పరమశివుడి మీద అయితే పడుతూ ఉంటుందన్నమాట.
పరమశివుడు మోక్షం వల్ల పంచ పాండవుల్లో అర్జునుడే భక్త కన్నప్పగా జన్మించిన ప్రదేశంగా పిలువబడ్డదనమాట ఇది. ఈ జలపాతాన్ని వేడి నీటి జలపాతం అని కూడా పిలుస్తారనమాట. ఇక్కడ వచ్చే వాటర్ అనేది గోరువెచ్చగానే ఉంటాయన్నమాట. ఆ కొండకోల నుంచి వచ్చే నీరు చాలా వేడిగా అయితే ఉంటాయన్నమాట. ఈ వాటర్ అనేటివి వనమూలికలను తాకుతూ వస్తూ ఉంటాయి కాబట్టి ఈ వాటర్ తాగడం వల్ల చర్మ వ్యాధులు కానీ మన ఒంట్లో ఏమైనా వ్యాధులు కానీ నయం అవుతాయి అనేసి ఈ చుట్టుపక్కల వాళ్ళ నమ్మకం అనమాట, ఈ ఊరు ప్రజల వాళ్ళు. ఒకసారి లోయ అయితే చూడండి ఎలా ఉందో. ఇటు సైడ్ అయితే చూడండి ఒక పెద్ద రాతి బండ అయితే ఉన్నది చూడండి. నేనైతే జలపాతం దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు వర్షాకాలం కాదు కాబట్టి నీరు అనేటివి చాలా తక్కువగా అయితే ఉన్నట్టుగా ఉన్నట్టు సౌండ్ కూడా రావడం లేదు. ఒకసారి చూడండి, ఇక్కడే వాటర్ అయితే వస్తుంటాయి అనమాట. ఒకసారి అయితే చూపిస్తాను మీకు. ఇక్కడైతే చుట్టూ అడవి అనమాట, పెద్ద పెద్ద వృక్షాలు అయితే ఉంటాయన్నమాట ఇక్కడైతే. ఒకసారి అయితే చూడండి, శివలింగం ఎదురుగ్గా అయితే నంది విగ్రహం అయితే ఉన్నదైతే చూడండి ఎలా ఉందో నంది విగ్రహం అనేది. ఇదే ఫ్రెండ్స్ శివలింగం అనేది. ఒకసారి వాటర్ అయితే వస్తుంటే ఒకసారి చూడండి, మీరు గమనించండి వాటర్ అయితే ఎలా వస్తున్నాయో. పైనుంచి అయితే వాటర్ అయితే వస్తూ ఉంటాయి, సన్నగా అయితే వస్తున్నాయి అన్నమాట. చూడండి ఎలా వస్తున్నాయో. ఈ వాటర్ అనేటివి సన్న కాలువ ద్వారా అయితే అడవిలోకి అయితే వెళ్తుంటాయి అనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి వాటర్ అనేటివి ఎలా వెళ్తున్నాయో. ఈ వాటర్ అనేటివి కింద పోయిన తర్వాత చిన్న తొట్టి అయితే ఉన్నదనమాట. ఆ తొట్టిలో పడతాయి. మనం స్నానం కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే స్నానం చేసి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళొచ్చు మనం. ఒకసారి చూడండి ఎలా ఉందో. మనకి వాటర్ చూసేదానికి దూరం నుంచి చూసే కలగ్గా ఉండేట్టుగా ఉంటాయి, కానీ దగ్గర చూసి చాలా ప్యూర్ వాటర్ అనమాట. తాగొచ్చు ఈ వాటర్, చాలా బాగుంటాయి అనమాట ఈ వాటర్ అనేటివి. ఒకసారి మళ్ళీ శివుని విగ్రహం అయితే చూపిస్తారండి, చూద్దారండి ఫ్రెండ్స్. ఒకసారి ఈ చెట్టుకి అయితే చూడండి, ముడుపులు అయితే కట్టున్నారనమాట. ఈ ముడుపులు ఎందుకు కడుతుంటే వాళ్ళ కోరికలు మనసులో కోరికలు ముడుపులు అయితే కడుతూ ఉంటారు ఈ చెట్టుకి అయితే. ఒకసారి చూడండి, కింద అయితే చూడండి శివలింగం పక్కనైతే చిన్న దీపం అయితే వెలుగుతూ ఉంటుందన్నమాట. ఇది నైట్ పూట కూడా వెలుగుతూ ఉంటుందన్నమాట. ఒకసారి అయితే చూడండి ఎలా ఉందో. ఇది ఫ్రెండ్స్ ఎక్కువగా వర్షాకాలంలో అయితే వర్షం రావడం వల్ల వాటర్ అయితే ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. అప్పుడు శివలింగం మీద వాటర్ అయితే బాగా పడుతూ ఉంటుంది అన్నమాట ఫోర్స్గా. ఇప్పుడు వర్షాకాలం కాదు కాబట్టి వర్షం వాటర్ చాలా తక్కువగా అయితే వస్తున్నాయి అన్నమాట మనకి ఈడైతే. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.